హలో ఫ్రెండ్స్, అందరికీ ఫామ్ ఆయిల్కి ఎక్కువ మెడిసిన్ యూజ్ చేయకండి. మెడిసిన్ అనేది ఎక్కువ పడది. ఎందుకంటే మనకు ఎక్కువ కాయలు రావాలి అనుకుంటే అడుగు మందు వేస్తారు అన్నట్టు ఇక్కడ మలేషియాలో మొత్తం. ఇగో చూడండి, ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్ చెట్టు అన్నట్టు. ఎంత ఉందో, ఎనిమిది సంవత్సరాల చెట్టు ఇది. ఎట్లా ఉన్నాయో చూడండి గెలలు. మెడిసిన్ అనేది ఏమి ఉండదు ఫ్రెండ్స్, కాకపోతే ఒకటి అడుగు మందు ఉంటుంది. ఆ అడుగు మందు చెట్టుకు వయసును బట్టి వేయాలన్నట్టు. ఇవి చూడండి ఎట్లా వస్తున్నాయో, అడుగు మందుతోనే వస్తాయి. ఏది వేరే మెడిసిన్ ఏం వాడరు దీనికి. అడుగు మందు ఏంటంటే మన గ్రోమోర్ ఉంటుంది కదా ఇండియాలో, గ్రోమోర్ ట్వంటీ ట్వంటీ అదే వేస్తారు ఇక్కడ ఎక్కువ అన్నట్టు. ప్రతి మూడు నెలలకు ఒకసారి వేస్తారు ఇట్లా అన్నట్టు. ప్రతి మూడు నెలలకు ఒకసారి అదే మందు గ్రోమోర్ అది ట్వంటీ ట్వంటీ లాగా ఉంటుంది, అది వేస్తారు అన్నట్టు అడుగు మందు అనేది. అంతే తప్పించి వేరే పిచికారి ఏం చేయరు దీనికి. మెడిసిన్ అలా పంపు కొట్టడానికి కానీ అలా ఏమి ఉండదు అన్నట్టు. మొన్న మా వాళ్ళు గడ్డి మందు కొట్టేశారు ఎత్రే చూడండి, మొత్తం క్లియర్ చేసేసారు. మొన్న కొట్టిన బ్లాక్ ఇది, గడ్డి మందు కొట్టిన బ్లాకు అలాగన్నట్టు. ఇంకా ఏంటంటే వాటర్ చాలా అవసరం ఫ్రెండ్స్ ఫామ్ ఆయిల్ చెట్లకి. ఇవి చూడండి ఎట్లా వస్తున్నాయి గొల్లెలు. వాటర్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అలాగన్నట్టు. వాటర్ అనేది ఎక్కువ యూజ్ చేస్తారు. అంటే ఇక్కడ లేదు మలేషియాలో మొత్తం ఎట్లా అంటే వర్షం నీళ్ళే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒక ప్లై పైప్ లైన్ లేదు, ఒక డ్రిప్ పైప్ లేదు, ఏం లేదు. మొత్తం వర్షపు నీళ్ళతోనే ఇక్కడ పంట మొత్తం. అంటే వర్షపు నీళ్ళతోనే ఎక్కువ అవుతుంది అన్నట్టు. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి వర్షం పడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సమ్మరు అదేం ఉండదు ఇక్కడ. సంవత్సరం సంవత్సరాల్లో మొత్తం వర్షం పడుతూనే ఉంటుంది అలాగన్నట్టు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇది ఎయిట్ ఇయర్స్ చెట్టు కదా, ఇవి చూడండి ఇట్లా ఉన్నది గెలలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎయిట్ మ్యాక్సిమం ఫోర్ ఇయర్స్ అనుకోండి, ఫోర్ ఇయర్స్ నుంచి స్టార్ట్. ఫోర్ త్రీ ఇయర్స్ మన భూమి మంచిగుండి చెట్లు ఆరోగ్యంగా ఉంటే ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుండి స్టార్ట్ అవుతాయి కాయల చూడు. చెట్టు పెరిగే కొద్దీ ఆటోమేటిక్ కాయ అనేది కూడా ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటుంది, కేజెస్ అన్నట్టు. ఇంకోటి ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఇట్లా కొట్టిరు కదా, వీళ్ళు కటింగ్ చేసిరు కదా, ఈ డౌన్ పక్కన సూచన చేస్తారు అన్నట్టు. ఈ డౌన్ సూచన చేస్తే దీనికి ఏంటంటే ఆటోమేటిక్ అదే ఒక నెల అన్నట్టు, ఒక నెల నెల పదిహేను రోజులల్లో ఆటోమేటిక్గా అదే భూమిలో కలిసిపోతుంది అన్నట్టు. ఇది ఇక చూడండి, ఆటోమేటిక్గా భూమిలోనే కలిసిపోతుంది ఇది. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఉంది కదా, ఇప్పుడు ఫస్ట్ ఇది మొన్న కోసింది.
ఇది చూడండి, ఆటోమేటిక్గా భూమిలోనే కలిసిపోతుంది అన్నట్టు అది. అలాగా అట్లా. కాకపోతే పురుగులు తినకుండా చెట్లని పురుగులు పైన మోగి, అది మోగింది కదా, ఆ మోగి కట్ చేస్తుంది ఫ్రెండ్స్ ఒక పురుగు. అది మన ఏది ఆ పురుగు అనేది ఆ రైనా ఉంది చూసిర్రా, ఖడ్గమృగం అలా ఉంటుంది అది పురుగు, పెద్దగా బ్లాక్గా ఉంటుంది. అదే ఏంటంటే ఆ ఫామ్ ఆయిల్ మొగి ఉన్నది కదా, ఆ మొగిని కట్ చేసేస్తుంది అన్నట్టు. దాన్ని చూసుకోవాలి అంతే తప్పించి వేరే మెడిసిన్ ఏం వాడదు దీనికి. గెలలు గేలలు ఆటోమేటిక్గా వస్తాయి ఫ్రెండ్స్. నీళ్ళు ప్లస్ ఒక త్రీ మంత్స్కి ఒకసారి అడుగు మందు వేసుకోండి అంతే. ఆ అడుగు మందు నేను చూపిస్తాను ఏ ఏ అడుగు మందు అనేది నెక్స్ట్ వీడియోలో. ఆ అడుగు మందు ఫర్టిలైజర్ ఏం వాడతారో చూపిస్తాను చూడండి. కాకపోతే చెట్టును బాగా చూసుకోండి ఫ్రెండ్స్, నీళ్ళు పెట్టి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక్కడ వర్షపు నీళ్ళతోనే ఎక్కువ అవుతాయి కాయలు, వాటర్ ఏం వాడదు దీనికి. మన కాడ ఏంటంటే వర్షం అంత సీజన్ ఉంటుంది కదా సమ్మర్ అట్లా అని. ఇప్పుడు సమ్మర్లో చెట్టుని నీళ్ళు ఎక్కువ ఉండాలి అన్నట్టు. ఇక్కడ ఏం ఉండదు నీళ్ళు వాటర్ అనేది, వర్షపు నీళ్ళతోనే. మలేషియాలో ప్రతి త్రీ ఫోర్ డేస్కి పడుతూనే ఉంటుంది వర్షం అన్నట్టు. ఇలా ఇప్పుడు ఇది ఎయిట్ ఇయర్స్ చెట్టుగా త్రీ ఇయర్స్ చెట్టు చూపిస్తాను ఆగండి. ఇది చూడండి, ఇది ఎయిట్ ఇయర్స్ చెట్టు, పెద్ద కొంచెం పెద్దగా ఉంది. ఇది బ్లాక్ అన్నట్టు. ఇప్పుడు ఇది సపరేట్ బ్లాకు, ఇది సపరేట్ బ్లాకు, ఇది ఫోర్ బి, ఇది ఫోర్ సి అన్నట్టు. ఇక్కడ అలా ఉంటాయి అన్నట్టు బ్లాక్లు అన్నట్టు. ఇవి చూడండి, ఫోర్ ఇయర్స్ చెట్టు ఇది. కాయలు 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 ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. వర్షం నీళ్ళు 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 ప్లస్ అడుగు మందు వేసుకుంటూ ఉండాలి అన్నట్టు. త్రీ మంత్స్కి ఒకసారి వేస్తారు ఇక్కడ, మన కాడ ఏమో తెలియదు కానీ. ఇవి చూడండి, ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి కాయలు. ఇక చూడండి, ఫోర్ ఇయర్స్ చెట్టు ఇవి, నాలుగు సంవత్సరాల క్రితం వేసిన చెట్లు. అవి ఎయిట్ ఇయర్స్ చెట్టు అన్నట్టు. అవి కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇక చూడండి, అలాగన్నట్టు ఫ్రెండ్స్. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు అడగండి ఫ్రెండ్స్. బట్ నాకు ఒక్క పర్సెంట్ కూడా అవగాహన లేదు ఎడిట్ ఎలా చేయాలో, వీడియో ఎలా తీయాలో. కాకపోతే ఇక్కడ జరిగే విషయాలు చెప్తున్నాను, మన వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ అవుతుందని. Okay friends.